శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి 2025 సంవత్సరం మార్చి నెల ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఒక విధంగా పరిశీలించినప్పుడు మన వృషభ రాశి వారికి చాలా గ్రహాలు లాభస్థానంలోకి రావడం వల్ల రాను రాను వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి, విజయ అవకాశాలు చాలా అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా అందరూ చెబుతున్నటువంటి షష్టగ్రహ కూటమి ప్రభావం చాలా వరకు వృషభ రాశి వారికి లాభస్థాయిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ 3 గ్రహాలు లాభస్థానంలో ఉండడం జరిగింది. దానికన్నా ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే గ్రహం ఏంటంటే మరి వృషభ రాశి అందే సంచరిస్తున్నటువంటి గురుగ్రహం జాతకుడికి చాలా బలాన్ని, విజయ అవకాశాలని, ఆత్మధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో కన్నా జాతకుడు ఎక్కువగా మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. తనలో ఉన్నటువంటి దైవభక్తి ఇతరులకి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు. సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆనందదాయకంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ సమయంలో మీరు వ్యక్తిగతంగా సంతానం కొరకు ప్రయత్నం చేసినా, లేదా మీరు వివాహం కాని వారైతే వివాహం కొరకు ప్రయత్నం చేసినా, లేదు ఏదన్నా దూరంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దామన్నా, విదేశ ప్రయత్నాలు ప్రారంభిద్దామన్నా కంపల్సరీగా ఈ సమయంలో మీకు గురుగ్రహ అనుగ్రహంతో జరిగే అవకాశం ఉంది. అయితే దానికి 11వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు కూడా చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ధన పంచమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు లాభస్థాన సంచారంలో నీచభంగ రాజయోగంలో ఉండడం వల్ల విద్యా సంబంధించిన విషయాల్లో ఉన్నత విద్య కొరకు దూర ప్రాంతం వెళ్దాం అనుకున్న వారికి ప్రయత్నం జరుగుతుంది. అలాగే ఏదైనా మీలో ఉన్నటువంటి టాలెంట్, అది ఒక కళారంగంలో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, కంప్యూటర్ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ ఉన్నటువంటి వారికి మీ ప్రతిభకు తగిన విధంగా గుర్తింపు, దానికి తగు విధంగా మీ యొక్క ఆదాయం కూడా పెరగడం జరుగుతుంది. మిగతా వాళ్ళు ఏంటంటే కొత్తగా ఆలోచన, కొత్త వ్యాపార ఆలోచనలు చేస్తారు. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ వాటిలో కొంతవరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మీ యొక్క జ్ఞానాన్ని బట్టి, మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి చాలా వరకు ఈజీగా ధనం సంపాదించే అవకాశం ఉంది. మొత్తం మీద ధన పంచమాధిపతి లాభస్థితి ఈ రాశి వారికి అనుకూలించడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ శుక్రగ్రహం రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఇది ఎక్కువగా సినిమా కళారంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా యాక్టర్స్కి, యూట్యూబ్ క్రియేటర్స్ కూడా గొప్ప గొప్ప అవకాశాలు రావడం, ఎక్కువగా విదేశ మనీ, విదేశం నుంచి మీకు అవకాశాలు రావడం కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా రాహు ఉండడం ఎప్పుడు కూడా మనకి ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి, మెడికల్ రంగం వారు కొత్త కొత్త యంత్రాలు ఉపయోగించడం, వాళ్ళ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వారి యొక్క ఆదాయాన్ని కూడా పెంచుకునే అవకాశం ఉంది. ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయం కొరకు ప్రయత్నం చేస్తుంటారో వారికి కూడా ఈ సమయంలో చాలా వరకు ఆర్థిక పరిస్థితి బలపడే అవకాశం ఉంది. మరి ప్రస్తుతం ఇంచుమించుగా మనకి మార్చి 14, 15 తారీఖుల వరకు దశమ స్థానంలో శని ప్లస్ రవిగ్రహ సంచారం, ఇది ప్రభుత్వ ఉద్యోగులకి చాలా వరకు పని ఒత్తిడి పెరిగినప్పుడు కూడా మీ సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేయడం కానీ, ఏదైనా నామినేటెడ్ పోస్టు కొరకు ప్రయత్నం చేస్తున్నా సరే, లేదంటే మీ పెద్దవారి ద్వారా వారసత్వంగా మీకు ఏదైనా పదవి రావాల్సి ఉంటే ఈ సమయంలో మీరు దాన్ని ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. దానివల్ల అధికార పదవి అలాగే గుర్తింపు, హోదా కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా మరి ఈ నెల ద్వితీయార్థంలో రవి లాభస్థానంలోకి ప్రవేశించడం అన్నది సంవత్సరంకి ఒకసారి ఎప్పుడైనా సరే రవి ఎవరికన్నా సంవత్సరంకి ఒకసారి 11వ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఆ నెలంతా కూడా చాలా కాలంగా ఆగిపోయిన పనులు పూర్తవుతుంటాయి, ప్రభుత్వ సహకారం లభిస్తూ ఉంటుంది, అలాగే స్కాలర్షిప్లు లాంటి ధనం కూడా రావడం జరుగుతుంటుంది. మరి వృషభ రాశి వారికి కూడా మరి ఈ నెల అంటే మార్చి నెల 14, 15 తారీఖుల్లో సుమారుగా 11వ స్థానంలోకి రావడం వల్ల భూములు, స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అంటే మాతృస్థానం ద్వారా, తల్లి తరపు బంధువుల ద్వారా, తల్లిగారి ద్వారా, అలాగే పేరెంట్స్ ద్వారా కూడా మీకు ప్రోత్సాహం లభించే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క పెద్దవారితో, మీ పెద్దవారి పేరుతో ఉన్నటువంటి స్థిరాస్తులు ఏమన్నా ఉంటే అది మీ పేరుకి మారడం జరిగే అవకాశం ఉంది. ఒక విధమైనటువంటి స్త్రీధనం, గుప్తధనం ఈ సమయంలో మీకు లభించే అవకాశం ఉన్నది. అంటే ఓవరాల్గా ఈ గ్రహాలన్నీ కూడా లాభస్థానంలోకి రావడం వల్ల ఏ ప్రయత్నం చేసినా కూడా ఈ వృషభ రాశి వారికి వారి యొక్క ప్రయత్నానికి తగిన ఫలితం రావడం జరుగుతుంది. ఇక మనకి ముఖ్యంగా కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహం, సప్తమ వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజగ్రహం వల్ల కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అయితేనే, అన్నదమ్ముల మధ్య అయితేనే, పార్ట్నర్స్ మధ్య అయితేనే చాలా వరకు విభేదాలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉన్నది. అధిక మొత్తంలో ధనం ఒకేసారి మీ కుటుంబానికి రావడం వల్ల, ఒకేసారి అధిక ధనం లాభంగా మీకు రావడం వల్ల ఆ ధనాన్ని పంచుకునే విషయంలో కానీ, దాన్ని ఏ విధంగా ఏం చేయలేని విషయంలో చాలా వరకు ఈ గొడవలు, ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది కుటుంబంలో. ఇది చాలా వరకు మనస్పర్ధలకి, కుటుంబం స్ప్లిట్ అవనాకి, మీ కుటుంబంలో ఒకరు దూరంగా వెళ్ళడానికి కూడా ఈ కుజుని యొక్క స్థితి కారణమవుతోంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా ఈ ఆర్థిక విషయాల్లో, ఈ కుటుంబ విషయాల్లో, ముఖ్యంగా ధనం స్థిరాస్తి పంచుకునే విషయంలో చాలా సామరస్య ధోరణిలో పంచుకుంటే మంచిది తప్ప ఇప్పుడు వచ్చినటువంటి ఈ విభేదాలు జీవితాంతం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ధనం అది వచ్చినప్పుడు కూడా అది పంచుకునే విషయంలో చాలా విభేదాలు రాకుండా జాగ్రత్త పడితే మంచిది. మన గ్రహాలన్నీ కూడా ఈ గోచారాన్ని, ఈ గ్రహాల యొక్క స్థితిని అనుసరిస్తున్న వారు ఉగాది నాడు, ఉగాది రోజు అంటే మళ్ళా గ్రహాలకి కొత్త లెక్క స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ రోజే మన కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. ఆ గ్రహాలు ఆ రోజు నుంచి వాటి యొక్క పదవులు కూడా మారుతూ ఉంటాయి. టెక్నికల్గా అది పంచాంగ శ్రవణం చేస్తున్నవారు రాజు ఎవరు, మంత్రి ఎవరు చెప్పడం జరుగుతుంటుంది. అంటే మనకి ఏంటంటే కొత్త క్యాబినెట్ ఈ ఉగాది రోజే ప్రారంభమవుతుంది. కాబట్టి మరి విధి విధానంగా అందరూ పాటించిన విధంగానే ఈ ఉగాది రోజు మీరు కూడా మరి విధి విధానంగా ఉగాది పచ్చడి సేవించి ఆ రోజు మీరు చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఏదైనా గోశాలను సందర్శించండి. లేదంటే మీకు సమీపంలో గోవు కానీ, ఒకవేళ మీరన్నా గోవుని పెంచుతూ ఉంటే ఆ గోవుకి శుభ్రంగా స్నానం చేయించి పశువుతో అలంకరించి పూలతో పూజించి చెరుకు గడలు లేదంటే చెరుకు సంబంధించినటువంటి దవ్వ అది ఆవుకి ఆహారంగా పెట్టడం. అది కుదరని వారు ఒక బెల్లం మొక్క చక్కగా మంచి కడిగినటువంటి ఇస్త్రాకులో కానీ ప్లేట్లో కానీ పెట్టి విధి విధానంగా ఆవుకి పెట్టి ఆవుకి 3 ప్రదక్షిణలు చేయడం వల్ల ఈ ఉగాది మీకు చాలా ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే గోవే సంపద, అటు గోవుల వల్లే మనకి ఇవన్నీ కలగడం జరుగుతూ ఉంటాయి. కామధేనువు అంటే పూర్వకాలంలో సంపద అంతా కూడా గోవుల రూపంలోనే లెక్కిస్తూ ఉండేవారు. అందువల్ల ఈ గోవుని మీరు ఉగాది రోజు పూజించడం వల్ల సంపద ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకో ముఖ్యమైన గమనిక ఏంటంటే మనకి ఈ ఆదివారం రోజు ఈ ఉగాది రావడం వల్ల చాలామంది ఈ ఆదివారం రోజు చాలా ఎంటర్టైన్మెంట్లోను విందు వినోదాల్లో మునిగి తేలుతుంటారు. కాబట్టి కేవలం ఈ ఒక్క రోజు మాత్రం దయచేసి అటువంటి ఎంటర్టైన్మెంట్ జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వినటం కానీ, లేదంటే ఏదైనా భక్తి సినిమా వీక్షించి ఆ రోజు శుభ్రంగా ఇంటి దగ్గర చక్కగా ఉండి భార్యా పిల్లలతో హ్యాపీగా కాలక్షేపం చేస్తూ మంచి కాలక్షేపం చేయడం వల్ల చాలా వరకు అంటే ఏదన్నా కొత్త సంవత్సరం రోజు చేసే ఫలితం మాత్రం ఆ సంవత్సరం అంతా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఆదివారం చాలామందికి చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి కాబట్టి ఈ ఒక్క రోజు మాత్రం మీరు దాన్ని తగ్గించుకోండి. సంవత్సరం అంతా కూడా మీరు ఆ శుభ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.